చాలామంది ఇండియా అంటే ఫ్రీ కంట్రీ ఏంటంటే మీకు ఆన్లైన్లో దొరుకుతాయి, ఓవర్ the counter. వెళ్ళి మెడికల్ షాపానికి నాకు గ్యాస్ గోళీ ఏమంటే వాడు నేను అడగడు కూడా, నువ్వు ఎందుకు వాడుతున్నావు, ఏం ప్రాబ్లం నీది ఏంటని డైరెక్ట్గా ఓవర్ the counter ఇచ్చేస్తుంటారు. ఇండియాలో వచ్చిన నెగటివ్ హెల్త్ హజార్డ్ అంటాం ఇది. మెడికల్ షాప్లో ఎంత యూజ్ ఉంటాయో అంతే నెగటివ్ అయితే హెల్త్ హజార్డ్ పబ్లిక్ మీద పడతా ఉంది. ఎందుకంటే ఓన్ మెడికేషన్ అంటాం దీనికి. సో వాళ్ళు అసిడిటీ అంటే గ్యాస్ అనే ప్రాబ్లం, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది ఏంటన్నట్లే చాలామంది ప్రైవేట్ ప్రాక్టీషనర్స్ కానీ ఆర్ఎంపీస్ కానీ అసిడిటీ గోళీలు రాసి ఇచ్చేస్తారు. ఏదో ఒకటి ర్యాబెప్రోజోలో, ప్యాంటప్రోజోలో, ఎస్మోప్రోజోలో, ఏదో నెక్స్ట్ ప్రో అంటని ఏదో ఒకటి వాడుతూ ఉంటారు. ఇది అలవాటు ఏమైతుంది ఏంటంటే పొద్దున్న లేసినట్లు ఒక గోళీ వేసుకోవాలి, వేసుకోకపోతే నాకు మంట వస్తుంది ఏంటని ఆ డైలీ అలవాటు చేసుకుని ఆల్మోస్ట్ ఇయర్స్ టుగెదర్ వాడుతూ ఉంటారు. ఇది తప్పు. అలాంటి ట్రీట్మెంట్ ప్రపంచంలో ఎక్కడ ఏ డాక్టరు చెప్పరు. అలాగా ఇష్టం వచ్చినట్లు అసిడిటీ గోళీ కాదు గ్యాస్ గోళీ అంటే మీరేమంటారు, దాన్ని అస్సలు వాడకూడదు. ఎందుకంటే మీరు తెలియకుండా, మీకు ఎందుకు ఈ ప్రాబ్లం ఉంది అంటే తెలియకుండా గ్యాస్ గోళీ వాడేది, అసిడిటీ గోళీ వాడేది అల్సర్ ఉంటే మాత్రం, లేకపోతే దాని సైడ్ ఎఫెక్ట్స్ వందంతా ఉంటాయి. సింపుల్ ఏంటంటే చెప్పాలంటే మీరు రోజు అసిడిటీ గోళీ వాడుతూ ఆసిడ్ ప్రొడక్షన్ సప్రెస్ చేశారంటే మన తినే ఫుడ్లో ఏముంటాయో మనకు విటమిన్స్ కానీ, vitamin D, B12, general vitamins, iron కానీ ఎలాంటివి అబ్జర్వ్ కాకున్నట్ల కిందకి వేస్ట్ అయిపోతుంటాయి. చాలామందికి టెస్టులు చేపిస్తుంటే విటమిన్ డి తక్కువ ఉంది అంటారు, B12 తక్కువ ఉంది అంటారు, ఐరన్ తక్కువ ఉంది అంటారు. చూడ్డానికి మాత్రం బాగుంటారు, వీక్గా ఉంటారు. ఎందుకంటే జస్ట్ ఒక బలూన్ పంక్చర్స్ ఎట్లా అంటే ఆ పరిస్థితిలో ఉంటారు. బాడీ అంత వీక్ అయిపోయి ఉంటుంది, but look healthy, but symptoms వస్తూనే ఉంటాయి. ఒకటి విటమిన్ డిఫిషియన్సీ, ఇంకొకటి ఆసిడ్ తగ్గిపోవడం వల్ల మన స్టొమక్ ఏముంటుందో హార్డ్ అయిపోయి అట్రోఫిక్ గ్యాస్ట్రైటిస్ అంటాం, దాంట్లో cancer డెవలప్ కావచ్చు. అదే కాకుండా రిపీటెడ్గా ఆ గోళీని వాడుతూ ఉంటే కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. చాలామందికి 6 వారాల కన్నా ఎక్కువ రోజులు సూపర్విజన్ లేకున్నట్ల, డాక్టర్ అడ్వైజ్ లేకున్నట్ల వాడితే ఛాన్సెస్ కిడ్నీ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ డెఫినెట్గా ఉంటాయి. చాలామంది నాకు తెలిసినట్లు సంవత్సరాల తరపున వాడుతుండేవాళ్ళు వచ్చి కొన్ని బ్లడ్ టెస్టులు రాసిస్తే కిడ్నీ టెస్ట్ చూస్తే కిడ్నీ ఫెయిల్ అయింది అంటే రిపోర్ట్స్ వస్తుంటాయి. నేను ఎప్పుడుకూ చెప్తాను, మీకు అల్సర్ లాంటి డౌట్ ఉందా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. నా దగ్గరే కాదు, ఏ గ్యాస్ట్రోఎంటరాలజిస్టో గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళి ఓ ఎండోస్కోపీ చేయించుకోండి. ఎండోస్కోపీలో అల్సర్ ఉందా గోళీ వాడు, ఫలానా వీక్స్ ఇన్ని వీక్స్ అంటని వాడాలంటే చెప్తారు, అని వాడాలి. అది అయిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు నేను మీ చెప్పిన రోజులు వాడాను, మళ్ళీ కంటిన్యూ చేయాలా లేదా అంటని వాళ్ళు చెప్తారు. ఎండోస్కోపీ చేసి అల్సర్ మానింది అంటే ట్యాబ్లెట్లు అవసరం లేదు.
లేదా రిపీటెడ్ ఇట్లా వస్తూ ఉంది ఏంటంటే దానికి ఎందుకు అల్సర్ వస్తూ ఉంది, దానికి వేరే రీజన్స్ ఉంటాయి. ఆ రీజన్స్ కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇస్తే అల్సర్స్ మానిపోతాయి. సో అసిడిటీ గోళీలు ఇష్ట ప్రకారము వాడితే డెఫినెట్గా మీ హెల్త్ 100% డ్యామేజ్ అవుతాయి. విటమిన్స్ తగ్గిందనుకోండి నరాలు డ్యామేజ్, విటమిన్ డి తగ్గించిందనుకోండి బోన్స్ వీక్ అవుతాయి, ఫ్రాక్చర్స్ కావచ్చు, ఎక్కడ తడబడి జాయింట్స్ పెయిన్ రావచ్చు. ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ మన అసిడిటీ గోళీ వల్ల. మనం అనుకున్నది ఒక గోళీ వేసుకుంటే నాకు అబ్బా బాగుంది ఈరోజు అంటే దానివల్ల మీకు 10 ఏళ్ళ తర్వాత చూసుకుంటే బోన్స్ వీక్ అయ్యి బోన్స్ ఫ్రాక్చర్స్ అయ్యి ఎక్కడో చిన్నగా ఎవడో ఇట్లా టచ్ చేసాడో కింద పడ్డా డాక్టర్ గారు ఫ్రాక్చర్స్ అయింది అంటారు. సో కాబట్టి అసిడిటీ గోళీలు ఎప్పుడుకు వితౌట్ సూపర్విజన్, డాక్టర్ సలహా లేకున్నట్ల అస్సలు వాడకూడదు.